అందరికీ నమస్కారము. కురువంశానికి ఆదర్శంగా నిలిచిన మహావీరుడు భీష్ముడు. గంగాదేవి పుత్రుడిగా జన్మించిన దేవవ్రతుడు చిన్ననాటి నుంచే అపారమైన ధైర్యం, ధర్మనిష్ట కలవాడు. తండ్రి శంతనుడు సత్యవతిని వివాహం చేసుకోవాలనుకున్నప్పుడు ఆమె కుమారుడికే రాజ్యం దక్కాలనే కోరిక విన్న దేవవ్రతుడు తండ్రి సుఖం కోసం జీవితాంతం బ్రహ్మచర్యం పాటిస్తానని, రాజ్యాధికారాన్ని త్యజిస్తానని ఘోరమైన ప్రతిజ్ఞ చేశాడు. ఆ భయంకర ప్రతిజ్ఞకే భీష్మ ప్రతిజ్ఞ అని పేరు వచ్చింది. ఆ క్షణం నుంచే దేవవ్రతుడు భీష్ముడిగా ప్రసిద్ధి చెందాడు. తన జీవితమంతా ధర్మానికే అంకితం చేసిన భీష్ముడు కురువంశానికి పెద్దగా నిలిచి హస్తినాపురాన్ని తన ప్రాణాల కంటే ఎక్కువగా ప్రేమించాడు. పాండవులైనా కౌరవులైనా ఎవరైనా సరే రాజసభలో ధర్మమే చివరి మాటగా ఉండాలనుకున్నాడు. ద్రౌపది అవమాన సమయంలో అతని హృదయం విలవిల్లాడినా రాజధర్మం పేరుతో మౌనంగా నిలిచాడు. అదే మౌనం అతని జీవితంలో అతిపెద్ద బాధగా మారింది. మహాభారత యుద్ధం ప్రారంభమైనప్పుడు భీష్ముడు కౌరవుల పక్షాన నిలవాల్సి వచ్చింది. ధర్మం పాండవుల వైపున ఉందని తెలిసినా అన్నం తిన్న రాజ్యానికి విధేయుడిగా యుద్ధభూమిలోకి దిగాడు. అతని శక్తికి ఎదురు లేకుండా తొమ్మిది రోజుల పాటు పాండవ సైన్యం తల్లడిల్లింది. చివరికి శ్రీకృష్ణుడి యుక్తితో అర్జునుడు శిఖండిని ముందుంచి భీష్మునిపై బాణవర్షం కురిపించాడు. ఆ బాణాలు భీష్ముని శరీరాన్ని చీల్చి అతను బాణశయ్యపై పడిపోయాడు. అయితే భీష్ముడు సాధారణ మరణాన్ని స్వీకరించలేదు. తనకు ఇచ్ఛామరణ వరం ఉండడంతో ప్రాణాలు విడిచే క్షణాన్ని తానే నిర్ణయించుకున్నాడు. ఉత్తరాయణం వచ్చే వరకు బాణశయ్యపైనే పడి శరీరంలో భయంకరమైన నొప్పిని భరిస్తూ ధర్మం గురించే ఆలోచించాడు. ఆ సమయంలో యుధిష్ఠిరుడికి రాజధర్మం, దానధర్మం, మోక్షధర్మం గురించి విశదంగా ఉపదేశించాడు. ధర్మం కోసం బాధపడడం కూడా ఒక తపస్సే అని భీష్ముడు తన జీవితంతో నిరూపించాడు. చివరికి మాఘమాస శుక్లపక్ష ఏకాదశి రోజు వచ్చింది. అదే రోజు ఉత్తరాయణం ప్రారంభమైంది. ఆ పవిత్ర గడియల్లో భీష్ముడు శ్రీకృష్ణుని దర్శిస్తూ మనసును పరమాత్మలో లీనం చేసి ప్రాణత్యాగం చేశాడు. ధర్మానికి అంకితమైన అతని ప్రాణాలు వైకుంఠాన్ని చేరాయి. అదే రోజు భీష్మ ఏకాదశిగా ప్రసిద్ధి చెందింది. భీష్మ ఏకాదశి రోజు ఉపవాసం చేసి విష్ణు స్మరణ చేస్తే జీవితంలో తెలిసి తెలియక చేసిన పితృదోషాలు తొలగిపోతాయని, సంతాన సుఖం కలుగుతుందని, చివరికి మోక్షం లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ముఖ్యంగా ఈ ఏకాదశి భీష్మునికి అర్పించిన ఏకాదశి కావడంతో తండ్రి తాతల ఆశీర్వాదాలు పొందే పవిత్రమైన రోజు అని భావిస్తారు.
ధర్మం కోసం తన సుఖాన్ని, కోరికలను, చివరికి ప్రాణాలను త్యజించిన మహనీయుడు భీష్ముడు. అతని జీవితం మనకు చెప్పే సందేశం ఒక్కటే: కాలం మారినా, పరిస్థితులు కఠినమైనా ధర్మాన్ని వదలకపోతే చివరికి విజయం ధర్మానిదే. భీష్మ ఏకాదశి ఆ ధర్మస్మరణకు నిలువెత్తు సాక్ష్యం. జై శ్రీకృష్ణ.